హలో ఆల్ ఏపీ అండ్ తెలంగాణకు సంబంధించి ఎవరైతే స్టేట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో సో రీసెంట్గా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది మనకి eleven thousand six thirty nine వేకెన్సీస్తో AP SI కానిస్టేబుల్కి సంబంధించిన నోటిఫికేషన్ రాబోతుంది సో అది ఎప్పుడు వస్తుంది అనేటువంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ లేదు బట్ ఒక అప్డేట్ అయితే ఉంది కాబట్టి ఎవరైతే స్టేట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో సో ఖచ్చితంగా ఏపీకి సంబంధించి సో ఆ, మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి అండ్ అలాగే సెంట్రల్ ఎగ్జామ్స్కి సంబంధించి సో మీకు RBI attendant RBI assistant RBI grade A and NABARD IRDA grade A and IBPS grade A and LIC assistant OSL AO NHB scale one and SBI PO CBO and GIC scale వన్కి సంబంధించినటువంటి ఆ నోటిఫికేషన్స్ కూడా ట్వంటీ ట్వంటీ సిక్స్లో RELEASE అయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆ బ్యాంక్ అండ్ ఇన్సూరెన్స్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి వారికి ఈ యొక్క ఎగ్జామ్స్ బాగా యూజ్ అవుతాయి బాగా ప్రిపేర్ అవ్వండి అండ్ అలాగే మీరు ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో ఇప్పుడు మన Adda twenty four సెవెన్లో అక్టోబర్ మంత్ ఎండ్ సేల్ అయితే స్టార్ట్ అయిపోయింది సో ఇందులో మీకు తెలంగాణ డిసిసిబికి సంబంధించినటువంటి బ్యాచ్ కేవలం సెవెంటీన్ నైన్టీ నైన్ అండ్ అలాగే ఆర్ఆర్బీ ఎన్టీపీసీకి సంబంధించి టూ పాయింట్ బ్యాచ్ ఉంది ఇది సెవెంటీన్ నైన్టీ నైన్ ఉంది సో మీరు why two one two అనేటువంటి ప్రోమో కోడ్ యూస్ చేస్తే అందులోనూ డిస్కౌంట్ వస్తుంది అండ్ వీటితో పాటుగా we have some other batches అందులోనూ ఇక్కడ ఈఎంఆర్ఎస్ టీజీటీ పీజీటీ అండ్ అలాగే ఏపీఎన్టీఎస్ మెగా ప్యాక్ కేవలం three thousand four ninety nine for biggest price up and అలాగే డబల్ వ్యాలిడిటీ ఉంది ఈ కోడ్ యూస్ చేస్తే మీకు డిస్కౌంట్ వస్తుంది అండ్ అలాగే EMRS hostel warden and Telangana mega pack అనేటువంటి ప్రొడక్ట్స్ ఉన్నాయి ఈ బ్యాచెస్ అన్ని కూడా మన Adda twenty four seven Telugu యాప్లో ఉంటాయి సో కాబట్టి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి ఈ.